డబల్ రోడ్డు తర్వాత ఇదైతే ఫోర్ లైన్ కాదు. డబల్ రోడ్డుకు ఎవెన్యూ ప్లాంటేషన్ రోడ్డుకి ఇరువైపులా అవసరమైతే మూడు వరుసలుగా ప్లాంటేషన్ చేపించేటువంటి ప్లానింగ్ తీసుకొని అండర్ ఈజీఎస్ ఇది మ్యాండేటరీగా ఈ విధంగా చక్కగా చేసుకుంటా మొత్తాన్ని మీద బ్రిడ్జ్ కట్టుకుంటూ ఉండేది పెద్ద డబల్ రోడ్. ఇక మన మళ్ళీ అల్ల కూడా చెప్తారు ఆ అంటే ఆ పక్కన ఆ పక్కన తిరిగి ఏది ఏమైనా దయచేసి అందరూ కూడా కొంత ఇబ్బందులున్నా ఓ ఏడాది గడిచిపోయింది, కొన్ని ఆలోచనలు అయినా కాకుండా కొంత ఏమైనా కాకపోతే మన్నించండి. ఈ ఏడాది మరింత కష్టపడి పనిచేసి అన్ని రకాల సమస్యలు పరిష్కారం చేస్తాం. మీకు తెలుసు, ప్రభుత్వం రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చింది ఉచితంగా, అక్కా చెల్లెలకు మహిళల ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం కలిగజేసింది. ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇంకెవరైనా రాకపోతే కూడా దయచేసి వాళ్ళు మళ్ళీ ఎండిఓ ఆఫీస్ కొండి. అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఐదు నుంచి పది లక్షల దాకా చేసింది. సన్న ఇళ్లకు గ్రామాల సర్వే జరిగింది. ఇట్లా కార్యక్రమాలు యాభై ఐదు వేల ఉద్యోగాలు, నలభై శాతం మెచ్చార్జీ పిల్లలకు పెంచడం, ఇన్ని కార్యక్రమాలు జరిగే సందర్భంలో మేము ఇచ్చిన వాగ్దానం రైతు భరోసా మొన్నటి సీజన్లో ఇయ్యలేకపోయినాం. చాలా మంది దాని మీద అపోహలు, రకరకాల దుష్ప్రచారం చేసినారు. తప్పకుండా దాన్ని కూడా ఎప్పుడన్నా కలిపి చెల్లిస్తాం కావచ్చు, లేకపోతే మేము ఎన్నికలు చెప్పినట్టుగా ఏడు వేల ఐదు వందలు కూడా తప్పకుండా దాటి కూడా పోతాం. కానీ ఇలా రాష్ట్రంలో గత ప్రభుత్వంతో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి తెలుసు. అందుకే ఐదు వేల నుంచి ఆరు వేలు, సంవత్సరానికి పదివేల నుంచి పన్నెండు వేలకు పెంచి మేము ఈరోజు రైతులకు ఎటువంటి పరిమితులు లేకుండా అందరికీ వ్యవసాయ యోగ్యం. కొంతమంది అన్నారు భూమికి వాళ్ళు కాగితం వేయాలంట, రైతులను అవమానపరుస్తూ. ఎవ్వరేం తప్పు అటువంటి ఆలోచన లేదు. గుట్టలు, చెరువులు, ఇటువంటి రోడ్లు నాలా కన్వర్షన్ చేసుకొని ఫ్యాక్టరీలు పెట్టిన వల్ల ఆ భూములకు తప్ప రైతు భరోసా అందరికి వస్తుంది. దయచేసి ఎవరు తప్పు అనుకోరు. అదేవిధంగా అన్ని భూముల్లోనకై నానయ్య రుణమాఫీ వాళ్ళకే ఆయ్, సన్నవాట్ల వాళ్ళకే ఆయ్, రైతు భరోసా ఈ సంవత్సరం జనవరి ఇరవై ఆరు నుంచి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ప్రారంభిస్తాం. పిల్లలకు పిల్లలు ఉంటే అందుకే రేషన్ కార్డులను కూడా ఇచ్చే కార్యక్రమం కొనసాగిస్తూ అందరికీ రేషన్ కార్డుల ప్రక్రియ దానికి సంబంధించి సివిల్ సప్లై శాఖ ఒక షెడ్యూల్ ఇస్తుంది తొందరలో. అది కూడా ఇరవై ఆరు జనవరి నుంచి కొత్త రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఇక మిగిలిందల్లా రెండు కార్యక్రమాలు, పెన్షన్కు సంబంధించి ఒకటి మహాలక్ష్మి ఇరవై ఐదు వందలు చేస్తూ పైసలు తెలుసు, గల్లా ఖాళీ ఉంది. మేము వచ్చేటప్పటికి ఇన్ని కార్యక్రమాలు జీతం ఒకటో తారీఖు ఇస్తున్నాం, యాభై ఐదు వేలు ఉద్యోగాలు ఇచ్చినాం, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తుందా లేదు మీ ఊర్లలో?
రోడ్లు అవుతున్నాయి అన్ని రకాల. రేపొద్దున అన్నిటికంటే ఎక్కువ ఈ ప్రాంత ప్రజల చిరకాల వాంఛ ఏందది మర్చిపోయాం అనుకుంటున్నాను. నాగేశ్వరరావు గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించి కాలువలకు పైసలు తెచ్చినా కాలువలో తీసే ప్రయత్నంలో ఎవరైనా ఒకటో ఇద్దరు రైతులకు భూమి పోతుండొచ్చు, దయచేసి సహకరించండి. నేను ఊరోళ్ళందరికీ కోరుతా ఉన్నా, ఏం దౌర్జన్యం లేదు. ఇవాళ ఈ రైతులకు సంబంధించిన ఇంత పెద్ద ఇన్ని వేల లక్షల ఎకరాలు పారాలంటే కాలువలు తీయడానికి భూమి ఇవ్వాల్సిందే. అన్ని పెద్ద గ్రామాలే సాక్రిఫైస్ చేసినారు కాబట్టి గౌరవెల్లి గండిపల్లి జాయింట్ ప్రాజెక్ట్ అన్నదమ్ముల లెక్క, కవలల లెక్క, ఇది మాట్లాడితే అది మాట్లాడినట్టే కాబట్టి అది ఎత్తి పెట్టద్దున్నారు. కాబట్టి గండిపల్లి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా గౌరవెల్లి దాన్ని అనుసంధానం చేసి ఈ ప్రాంత రైతాంగానికి మంచి సాగునీటిని ఇచ్చే బాధ్యత నాది అనే వాటి సందర్భంగా మనం చేస్తా ఉన్నా. రైతులకు సంబంధించి ప్రాంతం అంతా సస్యశ్యామలంగా హుస్నాబాద్ ఎంతైనా ప్రాంతం అయినప్పటికీ కూడా కష్టపడే మనస్తత్వం ఉండి అటు వ్యవసాయంతో పాటుగా పశువులను పాడిలను కూడా అనేక రకాలుగా ఇక్కడ మంచి కష్టపడతారు. తప్పకుండా అటు మత్స్య సంపద కావచ్చు, ఇటు వ్యవసాయ సంబంధించిన అగ్రికల్చర్ కావచ్చు, లేదా ఆయిల్ ఫామ్ లాంటి లేదా ఇతరత్ర హార్టికల్చర్ క్రాప్స్ కావచ్చు, అదేవిధంగా పాడి పంట పాడి ఆవుల బర్రెలకు సంబంధించి కావచ్చు, కోళ్లకు సంబంధించి అన్ని రకాల పరిశ్రమల్ని పెట్టే విధంగా, దాంతో పాటుగా ఇక్కడ ఉత్పత్తి అయ్యే అంశాలు ఈ ప్రాంతం నుంచి ఇక్కడనే పరిశ్రమలు రావాలని పక్కనే ఉన్నటువంటి మీ మండలమైన చౌటపల్లిలో అక్కడి గ్రామస్తులందరి సహకారంతో వాళ్ళు కూడా పెద్ద మనసు చేసుకొని కొత్త కొత్త రాజకీయం చేసే ప్రయత్నం చేశారు. నేనన్నా ఎవరి కొట్టా తిట్టా, మీ ఇష్టం, మీకు ఇస్తే నష్టం లేకుండా మీ కడుపు నొప్పి లేకుండా న్యాయం చేసి భూమిని తీసుకొని అక్కడ పరిశ్రమలు పెడతాం. మళ్ళా పొగ చెడియో నీళ్ళ మందులు కలిసి పిల్లలకి ఇబ్బంది పరిశ్రమలు లేను. వ్యవసాయానికి సంబంధించి అవసరమైన పరిశ్రమలు తెస్తా అని చెప్తా ఉన్నా. ఆ విధంగా పరిశ్రమలకు సంబంధించి తప్పకుండా అక్కడి పెద్దల సహకారంతో తొందరలోనే ఒక ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేసుకొని దాన్ని కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం. ఎల్లమ్మ చెరువు నిన్ననే పద్దెనిమిది కోట్లతోటి అక్కడ ఒక సుందరంగా ఎవరైనా వచ్చినా పోయినా జనగామలు ఇడికే రావాలి, చేర్యాలలో ఇడికే రావాలి, సిద్దిపేటలో, కరీంనగర్లో, హనుమకొండలు అందరూ ఎల్లమ్మ చెరువు చూసిపోదామని వచ్చేదానికి చేసే ప్రయత్నం చేస్తున్నా. అయ్యా అభివృద్ధి చేయాలి మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయినా ఏడాది ఐదు రోజుల నుంచి డిమాండ్ చాలా కాలంగా అడుగుతున్నారు. దీంతో పాటు వెంటనే ఇది ఈడికి అయితే సగం అవుతుంది, ఇది కొమరవెల్లి దాకా కావాలని నన్ను అడిగిరా. ధోరణాలు కూడా నేను ప్రచారానికి వచ్చినప్పుడు చెప్పి నాకు యాదికి ఉంది. బరువు నేను వంద క్వింటాలు మోస్తామనుకుంటే ప్రజల ఆకాంక్ష నుంచి రెండు వందల కిలోలు మోయగలుగుతారు. నాలుగు వందలు ఒక్కసారి మోయమంటే జరగదు కదా, ఇది రెండు వందలు కూడా కులబడుతుంది. కాబట్టి తప్పకుండా నా బాధ్యత ఉన్నది, నన్ను అర్థం చేసుకోండి. కష్టపడి నేను ఒక మాట చెప్పిన ఎలక్షన్లప్పుడు నన్ను మీరు ఆశీర్వదించండి. హుస్నాబాద్ అనే నియోజకవర్గానికి సంబంధించి మీరు ఎక్కడికి వెళ్ళినా ఓహో మీ హుస్నాబాద్ అని గౌరవాన్ని పెంచుతా అని చెప్పి నా గౌరవం వస్తుందా లేదా? పోతే వస్తుంది. అట్లా దయచేసి భవిష్యత్తులో కూడా డెవలప్మెంట్లో కూడా రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల కంటే ఆదర్శవంతమైన నియోజకవర్గంగా.